ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. బోధ పఠన లక్షణం. శిష్య, అన్నము తిన్నక ఆకలి, తిన్నక నీరంబు ద్రావతృష్టయు, రోగం వెన్నక ఔషధ సేవమును జన్న క్రియ నెరుక నిల్వ జాలదోయన్న. ఈ బోధని చెవులతో విన్నా, కన్నులతో చూచి కడముట్ట జదివినా, కన్నులతో చూచి కడముట్ట జదివినా, నిన్నెన్నటికీ ఎదుట నిలచుండి కనుగొన జాలదోయన్నా. ఈ బోధని చెవులతో విన్నా. నాయనా శిష్య, అన్నము తినినచో ఆకలి తీరునట్లును, నీరు త్రాగినచో దాహము తీరునట్లును, ఔషధము సేవించినచో రోగము పోవునట్లు అచల గురువు బోధించిన పరిపూర్ణ బోధను నీవు శ్రద్ధగా విన ఈ బట్టబయలను జ్ఞానచక్షువుల చేత ఉండచూసిన వారికి ఎరుక ఎందును ఎరుక ఎందును నిలవక మటుమాయమగుచున్నది. నీవి అచల పరిపూర్ణ బోధను తెలిపెడి కందార్థ దరువుల గ్రంథమును చివర వరకు చదివి దీని అర్థమును గ్రహించినచో మూలము లేకయేతో చెడి చంచలమైన ఎరుక నీ ఎదుట నిలబడి ఎన్నన్నటికీ చూడజాలదు.
ఓ శిష్యుడా, అన్నము తినినచో ఆకలి తీరునట్లు, నీరు త్రాగినచో దాహము తీరునట్లు, ఔషధము సేవించినచో రోగము పోవునట్లు ఈ అచల గురువు బోధించిన పరిపూర్ణ బోధను నీవు శ్రద్ధగా వినినట్లయితే ఈ బట్టబయలును జ్ఞానచక్షువుల చేత ఉండచూచిన వారికి ఎరుక ఎందును నిలవక మటుమాయమగుచున్నది. ఈ ఎరుక యొక్క స్వాభావికము లేనిది ఉన్నట్లుగా చూసే మన యొక్క భ్రమ ఏ విధంగా ఇది తొలగుతూ ఉన్నది అంటే, అది ఎట్లా తొలగాలి అంటే మనం వినినంత మాత్రానే అది తొలగదు, పోనీ చదివినంత మాత్రాన కూడా అది తొలగదు. ఏ విధంగా తొలగుతూ ఉందంటే అది అనుభవపూర్వకముగా, మనం అనుభవపూర్వకముగా అచల గురువు యొక్క బోధించిన పరిపూర్ణ బోధను శ్రద్ధగా విని ఈ బట్టబయలనే జ్ఞానచక్షువులచే ఏ బయల ఏ బయలనే బయలను చూసిన ఏ జ్ఞానచక్షువులు అంటే ఏ జ్ఞానమైతే ఉన్నదో ఆ జ్ఞానచక్షువులు చేత ఉండచూసినట్లయితే, అంటే బట్టబయలు యొక్క ఉనికిని ఎప్పుడైతే చూడగలుగుతూ ఉన్నదో అప్పుడు ఈ కనపడే ఈ దృశ్యరూపకమైన ఎరుక ప్రపంచం ఏదైతే ఉన్నదో అది ఏమాత్రము కూడా నిలబడదు. అది ఏ విధంగాను అంటే ఎట్లా మనకి అది అనుభవపూర్వకంగా తెలియాలి అంటే, మనం ఆకలి అయినప్పుడు అన్నము కానీ మనం తిన్నట్లయితే సంపూర్తిగా ఇక చాలు, ఇక అన్నం అనేది ఆకలి తీరిందాకా మనం తిన్నట్లయితే ఆ అన్నం అనేది ఇక చాలు అంటాం. ఇక ఎలాంటి కొరత అంటూ లేకుండా మనకి ఆ అన్నం తిన్న తర్వాత ఆకలి తీరినట్లుగాను, ఈ బట్టబయలనే చక్షువులు చేత ఈ ఎరుకను చూసితే ఆ విధంగా ఇది లేదు అని అన్నము తిన్నాక ఆకలి తీరితే సరిపోతూ ఉన్నది అనే ఆకలి తీరినట్లుగా బట్టబయలనే జ్ఞానచక్షువులు చేత ఎరుకను చూస్తే ఎరుక లేదు అని ఆ తీరుగా మనకి సమృద్ధిగా దృఢపడుద్ది. ఆ విధంగా ఈ ఎరుకనేది లేకపోద్దనమాట. ఇంకా రెండవ ఉపమానం ఎటువంటిదంటే, నీరు తాగితే మనకి దప్పిక తీరినట్లు, మనకి బాగా దప్పిక దాహము వేసేటప్పుడు ఆ దాహానికి మనం నీరు కానీ సరిపోయినంత తాగితే ఆ దాహం అనేది తీరితే ఏ తీరుగా మన తృప్తిని చెందుతామో అదేవిధంగా ఇక్కడ ఈ జ్ఞానచక్షువులనే బట్టబయలును చూసిన వెంటనే ఇక ఆ ఎరుక యొక్క లక్షణము ఏ విధంగానూ కూడా లేకుండా పోవటం అనేది జరుగుద్ది. ఎట్లా మనం దప్పికనేది అయిన తర్వాత నీళ్లు తాగితే దప్పిక లేకుండా పోయినట్టు, ఆకలి అయితే ఆకలికి అన్నము తిన్నాక ఆకలి అంటూ లేకుండా పోయినట్టు, అదేవిధంగా మనం ఈ ఔషధం మనకి ఏదైనా సరే మనకి ఒక రోగబాధ అనేది కలిగినప్పుడు ఔషధాన్ని అంటే మందుగానే మనం సేవించినట్లయితే ఆ రోగబాధ అనేది ఏ విధంగా లేకుండా తొలగిపోతూ ఉంటుందో, అదేవిధంగా ఈ బట్టబయలనే యొక్క జ్ఞానం అనే చక్షువులు ఎప్పుడైతే మనకు తయారవుద్దో అప్పుడు ఈ యొక్క ఎరుక యొక్క లక్షణము ఆ తీరుగా లేదు అని ఆ తీరుగా తొలగిపోవటం అనేది జరుగుద్ది. అయితే ఇక మనం ఇక ఇటువంటి తృప్తిని, అన్నము తింటే ఆకలి తీరిపోయేనన్న తృప్తిని, ఇక నీరు తాగితే దప్పిక తీరినట్లు తృప్తిని, ఇక రోగబాధ అనేది మందులు ఔషధము సేవించితే రోగబాధ తొలగిపోయిన తృప్తిని ఏ విధంగా అయితే మనము తృప్తిని చెందుతూ ఉంటామో ఆ విధంగా ఈ బట్టబయలు యొక్క అనుభవము యొక్క అనుభూతి అనేది కూడా లేకుండా ఆ బట్టబయలనే స్థితిలో నిలబడగలిగితే అప్పుడు ఈ నామారూపక్రియలనే ఈ నటనతో కూడుకున్న ఏ ప్రపంచమైతే ఉన్నదో అది సంపూర్తిగా అసలు లేనిదా లేకుండా పోవటం అనేది జరుగుద్ది.
ఇక్కడ దైవతత్వాన్ని పొందటము అంటే ఏదైతే మనకంటే భిన్నంగా కనపడే ఈ నామరూప క్రియలు ఏదైతే ఉండయో అది మనకంటే భిన్నంగా అనేది లేదు. ఏ జ్ఞానంతో మనం చూస్తేనే అక్కడ అది మనకు కనపడుతూ ఉన్నది. అది జ్ఞానం అనే దానితోటి మనం గుర్తించగలిగితేనే ఈ నామరూపక నటనాత్మక ప్రపంచం అనేది మనకు గోచరమవుతూ ఉన్నది. అయితే ఈ జ్ఞానం అనేది లేనప్పుడు ఈ ప్రపంచము ఉన్నదో లేదో అన్న విషయము కూడా మనకు ఎవరికీ కూడా తెలియదు. దీనికి మూల కారణము ఎవరు అంటే జ్ఞానమే. అయితే ఆ జ్ఞానముతోటి చూసినప్పుడే మనకి ప్రపంచము కనపడేటప్పుడు ఈ జ్ఞానము కూడా బట్టబయలందు లేకపోతున్నదన్నమాట. ఏ జ్ఞానంతోటైతే మనం ఈ ప్రపంచాన్ని చూసి ఈ నిజము నిజము అనుకోని దానమ్మట పరిగెడుతూ ఉన్నామో, ఈ ప్రపంచం పరిగెత్తే ఈ ప్రపంచము కానీ ఇక్కడ మన ప్రపంచము ప్రపంచము నామరూపాత్మకమైన భావన అంటే ఏదంటే మన దేహ భావనే అని మనం ప్రతి ఒక్కరము కూడా గుర్తించుకోవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. దేహమే ఇక్కడ ప్రపంచము అంటే పంచభూతాత్మకముతోటి నిర్మింపబడ్డ ఏదైతే ఉందో అది దేహమే. అంటే దేహం పంచభూతాలతోటి నిర్మింపబడి పంచభూతాల యొక్క పదార్థముతోటే ఇది నిలబడగలుగుతూ ఉన్నది, ఇది బ్రతుకుతూ ఉన్నదన్నమాట. అందువల్ల కనపడే యొక్క పంచభూతాలు కానీ దేహం కానీ వేరే కానే కాదు. అందువల్ల ప్రపంచము అంటే పంచభూతాత్మకత్వం కూడుకుందంటే పంచభూతాలు అంటే పరాణ దేహమే ఈ పంచభూతాలు అన్నమాట. ఈ పంచభూతాలు అనే ఈ ప్రపంచం అనేది మనకి గోచరము దేనివల్ల అవుతూ ఉంది? జ్ఞానంతో గోచరించుతూ ఉన్నది. జ్ఞానం అనేది లేనప్పుడు ఈ పంచభూ ఈ ప్రపంచం అనేది మనకు గోచరం అనేది జరగటల్లా. మరి ఈ ఈ జ్ఞానం కూడా ఎక్కడ పోతూ ఉన్నది? ఏమీ లేని ఉత్తబట్టబయలనే స్థితి యందు ఎవరైతే నిలబడగలుగుతారో అప్పుడు ఈ జ్ఞానమనే ఎరుక కూడా లేకుండా పోతూ ఉన్నది. ఈ జ్ఞానమనే ఎరుక ఈ బట్టబయలందు లేకపోయినప్పుడు ఈ జ్ఞానముతోటి సృష్టింపబడ్డ ఏ ప్రపంచమైతే ఉన్నదో అది ఎక్కడా కూడా ఉండేదానికి ఆస్కారమే లేదు.
ఇక ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాము, మనం అనేది ప్రయాణం అనేది ఏ విధంగా చేస్తూ ఉన్నాము, ఎక్కడా మన జ్ఞానం అనేది ఉన్నది అని ప్రతి ఒక్కరము కూడా మనకు మనకు పరిశోధన చేసుకోవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇప్పుడు ప్రపంచాన్ని చూస్తూ ఈ ప్రపంచమే నిజము అనుకోని మన జీవన గమనం అనేది చేస్తూ ఉన్నామా, లేక ఇక ఈ శరీరములో అతి సూక్ష్మంగా ఉండ యొక్క జ్ఞానశిక్షువు, జ్ఞానం అనే యొక్క శక్తి ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానమే మనమై ఈ ప్రపంచం అనేది ఈ జ్ఞానంతో తయారయ్యింది, ఈ జ్ఞానంతో కల్పింపబడింది అని ఈ విధంగా జ్ఞానరూపకంగా మారి జ్ఞానమై ఉండామా, లేక ఈ జ్ఞానము కూడా బట్టబయలందు ఈ జ్ఞానము అనే గుర్తించే ఎరుకు కూడా లేక లేకుండా పోయిన స్థితిలో ఉండామా? ఈ విధంగా మనం పోల్చుకున్నట్లయితే ఎవరికి వాళ్ళమే మన అనుభవాలని, మన సాధనని ఏ తీరుగా మనం ఎక్కడ ప్రయాణం చేస్తున్నాము, ఎక్కడికి మనం చేరుకున్నాము అని కానీ మనం కానీ ఒకరు ఎవరికి వాళ్ళం కానీ విచారించుకున్నట్లయితే వాస్తవకంగా మనం ఎక్కడున్నామో మనకి తెలిసిపోతుందన్నమాట. కాబట్టి మనం ఎక్కడున్నామో మనకు తెలిసిపోతే అక్కడి నుంచి చేరాల్సిన యొక్క విషయం ఏదైతే ఉందో అది చేరేదానికి సంబంధించిన సాధన కానీ మార్గాన్ని కానీ ఎన్నుకొని ఈ ముందుకెళ్లాల్సిన విషయం ఎంతైనా ఉన్నది. ముందుకు ఎందుకు వెళ్ళాలి అంటే ఏ బట్టబయలైన స్థితి ఎందుగాని చేరుకోకుండా ఈ శరీరం అనేది మధ్యలో కానీ ఈ తొడుపు అనేది ఊడిపోయిందంటే మనం జ్ఞానస్థితి ఎక్కడైతే నిలబడి ఉందో మళ్ళీ ఆ నిలబడ్డ కాడి నుంచే మళ్ళీ ఉపాధిని ధరించుకొని వచ్చి మళ్ళీ అక్కడి నుంచి ఈ కొరవ సాధన అనేది చేసి వాస్తవమైన దైవాన్ని చేరాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు తయారైన వసతులు, ఇప్పుడు ఉండ వసతులు అప్పుడు మళ్ళీ ఈ ఉపాధి తడుపు మారిన తర్వాత అప్పుడు ఉంటాయో ఉండవో కూడా ఎవరికీ తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఈ శరీరం అనేది ఉండంగా ఈ ప్రయాణం అనేది ఏ పాటికి కూడా ఏ కొంచెము కూడా అశ్రద్ధంటూ చెయ్యకుండా వాస్తవమైన భగవంతుణ్ణి చేరిందాకా వదలకుండా ఉండి ప్రయాణం చేయటమే ఉత్తమమైన లక్షణము. నాయన శిష్యం, ఎవరైనా సరే ఇక్కడ భగవంతుని యొక్క స్థితినంటూ పొందకుండా ఈ జనన మరణం అనే ప్రక్రియ అనేది ఆగనే ఆగదు. ఎందుకు ఆగదు? ఇది నిజము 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 అనుకుంటూ మనం బతుకుతూ ఉన్నాం కదా. మరి ఇది నిజము అనుకోని బ్రతికేటప్పుడు ఈ జీవుడు ఈ శరీరమే నిజం అనుకున్నప్పుడు ఈ శరీరమే నేను అనుకున్న భావనే ఇక్కడ జీవుడు అంటే. జీవభావన అనేది తొలగిపోవటం అంటే వాస్తవమైన సర్వవ్యాపకమైన సమస్థితి ఏదైతే ఉందో ఆ సమస్థితిని చేరితేనే ఈ జీవభావం అనేది తొలగిపోద్ది. సమస్థితి అంటే ఒకటి తప్ప రెండవది ఏదీ లేనిది. అటువంటి ఒకటి చేరినప్పుడే ఈ జనన మరణాలనేది తప్పించుకోవటం జరుగుద్ది. మరి ఇక్కడ ఈ జీవుడు శరీరమే నేను అనుకోని ఈ శరీరానికి సంబంధించిన ఈ ప్రపంచం ఏదైతే ఉన్నదో ఈ గుర్తెరిగే ఈ ప్రపంచం మొత్తం కూడా అదే నిజమనుకోని ఇక్కడ జీవించి కొంతకాలం జీవించిన తర్వాత ఈ శరీరాన్ని వదిలి ఈ జీవుడు ఈ శరీరంలో నుంచి తొలగేటప్పుడు అటువంటి భావనలే ఈ జీవుడనేది మూటకట్టుకొని వెళ్ళటం అనేది జరుగుద్ది అన్నమాట. మరి అటువంటి భావనలతోటి ఈ శరీరంలో నుంచి జీవుడు బయటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ శరీరాన్ని ఏ భావనలతోటి మనకి వస్తూ ఉంటుంది? ఏ భావనలతోటైతే శరీరాన్ని వదులుతామో అటువంటి భావనలతోటే మళ్ళీ శరీరాన్ని ధరించుకొని రావటం అనేది జరుగుద్ది. ఇప్పుడు మనకి అనేక సాదృశ్యాలు మనం ప్రపంచంలో చూస్తూ ఉంటుంటాం. ఒక నాలుగు సంవత్సరాల బాలుడు విమానం నడిపాడు అని, ఒక నాలుగు సంవత్సరాల పిల్లవాడు ఒక కారును నడిపాడు అని, ఇట్లా కొన్ని కొన్ని సాదృశ్యాలు మనకి అక్కడక్కడ అక్కడక్కడ కనపడుతూ ఉంటాయి. దేనివల్ల అది? ఒక నాలుగు సంవత్సరాల బాలుడు కారు నడపటం అనేది సాధ్యమేనా? ఒక నాలుగు సంవత్సరాల బాలుడు మరి విమానాన్ని నడపటం సాధ్యమేనా? ఇట్లా ఎన్నో గొప్ప గొప్ప సాదృశ్యాలనేది మనం చూస్తూనే ఉంటాం. ఈ దేనివల్ల జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా ఏ భావనలతోటి అంతకుముందు గత జన్మలో తను చేసిన ఏ క్రియ అయితే ఉన్నదో ఆ క్రియనే విధానం మొత్తం కూడా భావన మొత్తం తీసుకొని అప్పుడు ఈ ఉపాధిని వదిలిన యొక్క విధానం అక్కడ ఉండి ఏ విమానం నడిపేటప్పుడు ఏ కారు యొక్క నడిపేటప్పుడు అటువంటి భావనలు దృఢంగా తను నాటుకొని ఉండ ఈ శరీరాన్ని వదిలిన జీవుడు మళ్ళీ శరీరాన్ని ధరించుకురావటంతో అక్కడి నుంచే మళ్ళీ ఆ జ్ఞానం అనేది అక్కడ ప్రయాణం చేయటం జరుగుద్ది. కాబట్టి అందువల్ల ఇక్కడ మనకి యాభై అరవై సంవత్సరాలు వచ్చినప్పటికీ కూడా ఎంతో శ్రమ పడాలి కారు నడపాలన్నా. కాబట్టి నాలుగో సంవత్సరానికే కారు నడపటం అనేది జరుగుతూ ఉన్నది అంటే దీనికి కారణం గత జన్మ యొక్క వాసనలే మూల కారణం. కాబట్టి మనకు ఈ జన్మ పరంపరలో తొలగిపోవాలి అని అంటే ఈ జన్మలేని స్థానమందు ఈ శరీరం ఉండంగానే ఆ జన్మ రాకుండా ఉండ యొక్క స్థితిని చేరుకుంటే తప్ప ఈ జన్మ పరంపరలనేది మనకు ఎవరికీ కూడా తప్పవు. ఓం తత్సత్.